నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం దసరా దేవి నవరాత్రుల సందర్భంగా పాదంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొబ్బరి అన్నాన్ని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక హాఫ్ చిప్ప పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇది ఒక మీడియం సైజు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు. దీన్ని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు, ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేయాలి. అలాగే రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఇవి వేగిపోయాయి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పౌడర్ని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి పౌడర్ని. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒకసారి కలుపుకోవాలి. ఎక్కువసేపు మనం ఫ్రై చేయకూడదు, టేస్ట్ అనేది మళ్ళీ మనకు వేరేగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో రైస్ని వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఒక రెండు వందల యాభై గ్రాముల అంటే ఒక పావు కేజీ రైస్ అండి, ఒక మీడియం సైజ్ గ్లాస్ రైసు ఉడికించేసేసుకొని అన్నమంతా కూడా పొడి పొడిగా ఉండేటట్టు ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చి పెట్టుకొని అది ఇందులో వేసుకోవాలి. అన్నం అనేది మనకు పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలి, ఇంగువ పొడి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కచ్చా పచ్చాగా దంచుకున్న మిరియాల పొడి వేసుకోవాలి. ఈ రైస్నంతా కలిపేసేసుకుందాం. చాలా ఈజీ అండి, చాలా కమ్మగా ఉంటుంది. పచ్చి కొబ్బరి మనకు హెల్దీ కూడా, చాలా క్విక్గా చేసుకునే రెసిపీ అన్నమాట. ఇదంతా బాగా కలిపేసేసుకొని ఒక్క నిమిషం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే ఇందులో పల్లీలు కూడా వేసుకోవచ్చు. మనం పచ్చి కొబ్బరిని తురిమి వేసే కంటే ఈ విధంగా మిక్సీ వేసుకొని వేసామంటే మనకు రైస్లో కలిసిపోతుంది, మనకు తొక్కు తొక్కులాగా అనిపించదు. ఇప్పుడు మనకు కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకే అండి, ఒక బౌల్లోకి ఈ కొబ్బరి అన్నంని డిష్ అవుట్ చేసేసుకుందాం.
అంతే అండి, చూసారు కదా మనం కొబ్బరి అన్నంని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. కాబట్టి మనం దసరా దేవి నవరాత్రుల స్పెషల్ ప్రసాదంగా ఈ కొబ్బరి అన్నంని అమ్మవారికి నివేదించవచ్చండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.